M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలామంది నైట్ ఏం ఫుడ్ తీసుకుంటే వెయిట్ తగ్గుతాం మ్యామ్, అసలు నైట్ ఫుడ్ ఎందుకు అంత ఇంపార్టెంట్ బరువు తగ్గడానికి అని చాలామంది అడుగుతుంటారు. మెయిన్ ఇంపార్టెంట్ అండి, నైట్ మనము త్రూఅవుట్ the day మనం ఏం చేస్తామంటే మామూలుగా వెయిట్ లాస్ అవ్వాలనుకొని పగలంతా తినకుండా ఉండి అంటే ఉంటా ఉందామని ట్రై చేస్తాం, ఉంటాం ఎలాగో. ఈవినింగ్ వచ్చాక విపరీతమైన ఆకలి వస్తుంది, ఫుల్గా తినేస్తాం. నైట్ ఫుడ్ ఎప్పుడైతే ఫుల్గా తినేస్తారో నిజంగా బరువు ఎంత ట్రై చేసినా, మీరు పగలంతా తినకపోయినా నైట్ హెవీ మీల్ అయిపోయింది అనుకోండి, పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు అయినా సరే మనం డిన్నర్ ఫినిష్ చేయాలి. అది కూడా డిన్నర్ లైట్ డిన్నర్స్ ఉండాలి. ఇప్పుడు మనం చెప్పే డిన్నర్స్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే బరువు తగ్గుతాము, అండ్ స్పెషల్లీ బరువు వల్ల వచ్చే ఎన్నో రకాల కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు అనమాట. సో అందుకని చాలామంది కామెంట్ చేశారు, నైట్ ఫుడ్ ఏది తీసుకుంటే బరువు తొందరగా తగ్గుతాం, అది ఏ టైంకి తీసుకోవాలి, అండ్ వాటితో పాటు ఇంకేం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం బరువు కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో నైట్ డిన్నర్స్ అండి, నేను ఒకటే చెప్తాను, night dinners maximum light tiffins అన్న ఉండాలి, సూప్స్ అయినా ఉండాలి. సో అది కూడా మీరు తినే డిన్నర్స్ లైట్ టిఫిన్స్ కానివ్వండి, సూప్స్ కానీ, మీరు నైన్కి తాగుతాను టెన్కి తాగుతాను అంటే అస్సలు బరువు తగ్గమండి. బరువు పక్కన పెట్టండి, నిద్ర సరిగా పట్టదు. ఒక మనిషి నిద్ర సరిగా ఉండాలి, డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ కరెక్ట్గా ఉండాలి, and very important thing dinner early అయిపోవాలి. ఇవి ఉంటేనే మనం బరువు తగ్గుతాం. ఎర్లీ అంటే బై సూర్యాస్తమయం. పాతకాలంలో మనం పెద్దవాళ్ళు బై సెవెన్ కల్లా పడుకునేవాళ్ళు, బై ఫైవ్ కల్లా తినేసేవాళ్ళు. వాళ్ళకి రెండే పూట ఉండేవి ఫుడ్. ఎందుకంటే మనం చాలా వీడియోస్లో చెప్పాం, ఒక పూట తింటే యోగి, రెండు పూటలు తింటే భోగి, మూడు పూటలు తింటే రోగి. మూడు పూటలు తిని రోగులు అవ్వడం కన్నా రెండు పూటలు ప్రశాంతంగా హెల్తీగా తిని ఈవినింగ్ డిన్నర్కి వచ్చాక డెఫినెట్ కొద్దిగా ఆకలేస్తే మనం ఇలా ఇప్పుడు మనం చెప్పే సూప్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే స్టమక్ ఫిల్లింగ్గా అనిపిస్తుంది, మన బరువు తగ్గడానికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. మనం ఎలా చేయాలి వెయిట్ లాస్ అవ్వాలంటే నైట్ ఫుడ్డే కాదు, త్రూఅవుట్ the day food ఎలా తీసుకోవాలో కూడా ఈ వీడియోలో తీసుకుందాము. మనం మ్యాక్సిమం మార్నింగ్ లేచిన వెంటనే నేను జీలకర్ర వాటర్ తాగమంటుంటాను. జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది. మనకి చాలామందికి చాలామందికి చూడడానికి సన్నగానే ఉంటారు, కానీ కొంతమంది చూడడానికి లావుగా కూడా ఉంటారు. వెయిట్ మిషన్లో చూస్తే ఇది హెవీగా అనిపిస్తుంది. వాళ్ళకి వెయిట్ మిషన్లో చూసే వెయిట్ కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి వెయిట్ మిషన్ నమ్మినంత బాడీని కూడా నమ్మరు కొంతమంది. వెయిట్ మిషన్ ఎక్కామనుకోండి పొద్దున పొద్దునే, అందులో ఒక అర కేజీ పెరిగామనుకోండి, ఆ రోజంతా డిప్రెషన్, అందరూ చేస్తూనే ఉంటారు ఈ పని. లేదు ఒక అర కేజీ తగ్గామనుకోండి, ఆ రోజు హ్యాపీ అనిపించేస్తుంది వాళ్ళకి. అసలు బేసికల్లీ వెయిట్ మిషన్ కాదు, మన బాడీలో ఆడవాళ్ళలో ఫోర్ ఫేజెస్ ఉంటాయి. ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ వెయిట్ ఉంటుంది. కొంతమంది ఒక్కొక్క ఫేజ్లో తక్కువ ఉంటారు, కొంతమంది ఒక్కొక్కసారిలో బ్లోటింగ్ ఉండడం వల్ల ఎక్కువగా, లైక్ ఓవులేషన్ టైంలో కొద్దిగా హెవీగా అనిపిస్తుంది, పీరియడ్ టైంలో కొద్దిగా హెవీగా అనిపిస్తుంది. సో వెయిట్ మిషన్స్ని కాకుండా మనం వేసుకుంటున్న డ్రెస్ కంఫర్ట్గా ఉందా లేదా, పాత మనం పాత డ్రెస్సులు వేసుకుంటాం కదా, మనం ఏదైనా ట్రై చేస్తుంటాం, ఇప్పుడు మనం చెప్పే డైట్ చేస్తున్నాం, సో పాత డ్రెస్ తీసుకున్నాం వేసుకున్నాం, సో వెయిట్ మిషన్లో డిఫరెన్స్ రాకపోయినా పర్లేదు, ఎప్పుడో పట్టని డ్రెస్ పట్టిందంటే మనకి ఇంచ్ లాస్ బాగా అయిందని ఆ ఒక్క హ్యాపీనెస్ కూడా చాలా మనకి చాలా ఇంపార్టెంట్.
కాబట్టి ఇలా వెయిట్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే, జీరా వాటర్ ఏం చేస్తుంది, బ్లోటింగ్ని తగ్గిస్తుంది మనకి. ఒక అర స్పూన్ అంత జీలకర్రని నైట్ నానబెట్టే వాటర్లో అయినా నా మనం నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే పొద్దునే ఒక two hundred three hundred M L వాటర్లో జీలకర్ర వేసుకొని ఇంకా కొద్దిగా అడిషనల్గా కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు, పుదీనాకులు, పదాకులు ఇవి యాడ్ చేసి లైట్గా మరిచుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలి. ఈ వాటర్ తాగితే బరువు తగ్గుతామా అంటే బరువు తగ్గడం కాదు, ఈ వాటర్ తాగడం వల్ల మనకి మెటబాలిజం స్పీడ్ అవుతుంది, లోపల సిస్టమ్ అంతా క్లీన్ అవుతుంది. ఇలా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే ఈ వాటర్ తాగడం వల్ల మోషన్ కూడా సాఫ్ అవుతుంది. కాబట్టి ఈ వాటర్ మన సిస్టమ్ని క్లీన్ చేయడానికి దీన్నే డీటాక్స్ వాటర్ అంటారు. సో ఈ వాటర్ తీసుకోవడం, దాని తర్వాత మంచిగా రాగి జావ చేసుకోవాలండి. రాగి జావ అద్భుతంగా బరువు తగ్గిస్తుంది. అండ్ రాగి జావతో ఇంకొద్దిగా న్యూట్రిషియస్గా మనం చేసుకోవాలంటే కొద్దిగా ఏం చేయాలి, కొద్దిగా వాటర్ తీసుకోవాలి. వెజిటబుల్స్, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, మనం ఆనియన్ ఆనియన్ది స్ప్రింగ్ ఆనియన్ స్ప్రింగ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని వేసుకొని, దాంతోపాటు స్వీట్ స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, లేదంటే బీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. అలా వెజిటబుల్స్ అన్నీ వేసుకొని లైట్గా ఉడుతున్నప్పుడు వెజిటబుల్స్ అప్పుడు మనం రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ, సజ్జ పిండి కానీ, ఇంకా మనం ఒక ప్లాన్ చేసుకోవచ్చు. అయితే మనకు ఒక రాగి పిండి ఒకటే కాకుండా రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి, రాజగిరా పౌడర్ అంటారు. నా వీడియోస్లో చాలా వీడియోస్లో నరాల బలహీనత కానీ, ఎముకల ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, బ్యాక్ పెయిన్, నీ పెయిన్ ఉన్నా రాజగిరా సీడ్స్ని చపాతీలాగా కానీ మన డై మన డైట్ ప్లాన్ చెప్తున్నట్టు చెప్తుంటాను. అలా రాజగిరా పౌడర్ దొరుకుతుంది. సో అన్నీ పావు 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 కేజీలు తీసేసుకొని కలిపి పెట్టేసుకోండి. లైక్ రాగి పిండి పావు కేజీ, జొన్న పిండి పావు కేజీ, సజ్జ పిండి పావు కేజీ, బార్లీ పిండి పావు కేజీ, తోటకూర విత్తనాలు అది రాజగిరా పౌడర్ తారు అన్నీ బాక్స్లో కలిపి పెట్టేసుకొని దీన్ని జావలాగా. సో మనం ఏం చేస్తాం, first two hundred M L water తీసుకొని వెజిటబుల్స్ అన్నీ చిన్న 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 ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాం. అవి ఉడుకుతున్నప్పుడు ఒక రెండు స్పూన్లు ఈ అన్ని కలిపిన పౌడర్ని వేసేసుకొని జావలాగా ఉడకబెట్టుకుంటాం. దాన్ని కొద్దిగా వాల్నట్స్ పౌడర్ చేసుకొని, వాల్నట్ పౌడర్ కానీ, pumpkin, walnuts, pumpkin, watermelon, sunflower, phool makhana, తెల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, ఏడు రకాలు చెప్పాను విత్తనాలు. వీటన్నిటిని పౌడర్ చేసి పెట్టుకొని ఆ పౌడర్ లేదంటే విత్తనాలే మార్నింగ్ జావ తిన్ తాగుతున్నప్పుడు కొద్దిగా నమలడానికి కూడా బాగుంటే బాగుంటుంది. ఇవి అన్ని విత్తనాల్ని ఒక రెండు స్పూన్లు వేసుకొని జావ ఉడుకుతున్నప్పుడు జస్ట్ దింపే ముందు పాలకూర కానీ, మెంతి కూర కానీ, మునగాకు కానీ చిన్న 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 ముక్కలా కట్ చేసుకొని పైన వేసేసుకొని అలా ప్రిపేర్ చేసిన జావ తీసుకోండి. ఎంత టేస్టీ అండి. మనం చూసామా ఎన్ని యాడ్ చేసాము. ఇదే జావని నేను డిన్నర్లా కూడా ఎలా వాడాలో చెప్తాను మీకు. ఇప్పుడు ఏం చేసాము, ఫస్ట్ వెజిటబుల్స్ అన్నీ వేసి జావ పౌడర్ వేసి, జావలో కూడా ఐదు రకాల విత్తన పౌడర్స్ ఉన్నాయి, అవన్నీ కలిపేసి జావ చేసి అందులోకి నట్స్ అన్నీ వేసేసుకొని మంచిగా లైట్ పెప్పర్ సాల్ట్ వేసుకొని ఒక మంచి బౌల్లో తీసుకున్నామంటే మోర్ న్యూట్రిషన్, కంటి సమస్యలు రావు, బరువు తగ్గుతాయి, బాడీ ఫీలింగ్గా ఉంటుంది, ఎక్కువ కార్బోహైడ్రేట్ లేదు, ఎక్కువ ప్రోటీన్ కూడా లేదు, మనకి మంచి ఫైబర్ ఉంది. అంటే మనకి ఎంత రిక్వైర్మెంట్ కావాలో అన్నీ ఉన్నాయి అందులో వెజిటబుల్స్. మనకి కార్బోహైడ్రేట్ ఉంది, ప్రోటీన్ ఉంది, వెజిటబుల్స్ అన్నీ, మినరల్స్, విటమిన్స్ అన్నీ ఉన్నాయి. కానీ అదే రిక్వైర్మెంట్ కావాల్సిందే ఉంది, మోర్ దెన్ లేదు మన బాడీకి. అది ఆ రోజుకి ఎంత కావాలో. అలా మార్నింగ్ జావా, లంచ్కి వచ్చాక రెడ్ రైస్, ఎక్కువ వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై అలా తీసుకోవడం.
ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పానా, ఇదే జావని వెజిటబుల్ కొన్ని వాటర్ వెజిటబుల్స్ వేసి జావ పౌడర్ వేసి నట్స్ పౌడర్ వేసుకొని కలిపేసుకొని చిన్న చపాతీ చేసుకోండి. లేదంటే ఇంకా ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే డిన్నర్లో మీరు కొద్దిగా మనం బీట్రూట్ కొద్దిగా తీసుకోండి, ఓట్స్ కొద్దిగా తీసుకోండి, చిన్న అల్లం ముక్క వేయండి, కొద్ది కొత్తిమీర పుదీనా వేయండి, మిక్సీ పట్టేసేయండి. ఇలా ప్రిపేర్ చేసిన బ్యాటర్తో చిన్న చిన్న దోశలు వేసుకోండి. చాలా అసలు రెండు దోశలు తీస్తున్నా కూడా ఫీలింగ్ అనిపిస్తుంది. అంటే ఈ beetroot with combination of oats dosa డిన్నర్ని heavy చేయదు, మనకి ఈజీ డైజెషన్, మార్నింగ్ వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది మనకి. కాబట్టి మనం తినే ఫుడ్ క్వాంటిటీ చూసుకోవాలి ఎప్పుడు. మనం ఇదే ఫుడ్ని ఇప్పుడు నేను చెప్పిన ఇదే ప్యాటర్న్ని ఇప్పుడు దోశలు నాలుగైదు ఆరు ఏడు దోశలు తింటే బరువు పెరిగిపోతాం, అసలు తగ్గం. అదే రెండు దోశల్లో ఎక్కువ కర్రీ వేసుకుని తిన్నాం అనుకోండి, మనకి ఈజీ డైజెషన్ అవుతుంది అండ్ బరువు కూడా తగ్గడానికి చాలా ఈజీ అవుతుంది. ఈ పద్ధతిని మనం డిన్నర్ చాలా ఇంపార్టెంట్, బై సిక్స్ కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలి. సిక్స్లో కూడా ఓట్స్తో విత్ ఎనీ వెజిటబుల్ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసిన దోశ, లేదంటే రాగి జావ కానీ జొన్న జావ, లేదంటే సూప్స్ లాగా కూడా టమాటా, క్యారెట్, సొరకాయ, బీరకాయ, మునక్కాయ ముక్కలు రెండు గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టేయడం. టూ విజిల్స్ ఎంత దింపి ఇవన్నీ స్మాష్ చేసేసి ఈ పిప్పంతా తీసేసి సూప్ తాగడం. అలా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇదే క్వాంటిటీ లెస్గా తీసుకోవాలి. వెరీ ఇంపార్టెంట్, బిఫోర్ సిక్స్ కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలి. అండ్ మాకు డిన్నర్ తొందర ఫినిష్ చేస్తే ఆకలి వేస్తుంది అనమాట. ఆకలి వేస్తే కీరా తినడము, పూల్ మకాన తినడము చేయాలి. వెరీ ఇంపార్టెంట్, స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి బరువు తగ్గాలంటే స్లీప్ చాలా ఇంపార్టెంట్, బీ ట్వెల్వ్ విటమిన్ చాలా important. And very important thing మనకి స్లీప్ చాలా ఇంపార్టెంట్, బీ ట్వెల్వ్ విటమిన్ చాలా ఇంపార్టెంట్. అండ్ రెగ్యులర్గా మనం యోగా చేస్తున్నామా లేదనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, స్లీప్ కరెక్ట్గా ఉండాలి, బీ ట్వెల్వ్ కరెక్ట్గా ఉంటేనే మనం చేసే ప్రతి ప్రయత్నం బరువు తగ్గిస్తుంది. అండ్ తగ్గిన వెయిట్ మళ్ళీ పుట్టానవ్వకుండా కూడా కాపాడుకోవచ్చు. సో బరువు తగ్గాలంటే ఈజియెస్ట్ వే అండి, ఒకటి సింపుల్గా మన ఇంట్లోనే మనం స్వతహాగా చేసుకోవచ్చు. టైంకి తినడం, క్వాంటిటీ తక్కువ తీసుకోవడం, తొందర పడుకోవడం, లేచిన వెంటనే మోషన్కి వెళ్ళి వచ్చి యోగా చేసుకోవడం. ఈ పద్ధతి ఫాలో అయితే ఈజీగా తగ్గుతాం వెయిట్. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.